Hi everyone, welcome. ఇంకా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ ఆప్షన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి, మీ కామెంట్ తెలియజేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులసి చెట్టును ఎలా పూజించాలి, పూజిస్తే వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి, దీని వెనుక ఉన్నటువంటి కథ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. రాధాదేవి దగ్గర తులసి అనే చెలికత్తె ఉండేది. తను కృష్ణుణ్ణి ఇష్టపడుతుందన్న విషయం తెలుసుకున్న రాధ వెంటనే తనని మానవ కన్యగా భూమి మీద జన్మిస్తావు అని చెప్పి శాపం పెడుతుంది. అలానే కృష్ణుడి దగ్గర సుధాముడు అనే స్నేహితుడు ఉండేవాడు. తనని కూడా ఒక విషయంలో కోప్పడి రాధ తనని కూడా ఒక రాక్షసుడిగా భూమి మీద పుడతావని, తులసిని వివాహం చేసుకుంటావని శాపం ఇస్తుంది. అలా సుధాముడు శంఖచూడు అనే రాక్షసుడిగా పుట్టి తులసిని వివాహం చేసుకుంటాడు. అయితే తను ఆ శ్రీమన్నారాయణుడికి ఘోర తపస్సు చేసి తనకు మరణం అనేది లేకుండా ఒక వరం పొందుతాడు. అది ఏమంటే, అప్పుడు విష్ణుమూర్తి నీకు అలాగే మరణం అంటూ ఉండదు, కానీ నీ భార్య అయినటువంటి తులసి యొక్క పాతివ్రత్యం ఎప్పుడైతే భంగమవుతుందో అప్పుడు నీకు మరణం తప్పదు అని వరమిస్తాడు. ఆ శంఖచూడుడి బాధలు తట్టుకోలేక ఆ పరమేశ్వరుడిని అందరూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ పరమేశ్వరుడు విష్ణుమూర్తి యొక్క సహాయంతో శంఖచూడుడిని అంతమొందిస్తాడు. ఎలా అంటే ఆ విష్ణుమూర్తి శంఖచూడుడి అవతారంతో తన భార్య అయినటువంటి తులసి దగ్గరకు వెళతాడు. అలా తన పాతివ్రత్యం భంగమవటంతో శంఖచూడు మరణిస్తాడు. ఇది తెలుసుకున్న తులసి ఆ విష్ణుమూర్తిని శపిస్తుంది. నీవు రాయిగా మారిపోతావు అని తులసి విష్ణుమూర్తిని శపిస్తుంది.
అప్పుడు విష్ణుమూర్తి తులసితో,
నీవు పూర్వజన్మలో నన్ను వివాహం చేసుకోవాలనుకున్నావు, అందుకే నీ కోరిక తీర్చాను. అలాగే శంఖచూడుడి తన శా తనని శాపం నుండి విముక్తి చేశాను అని తులసితో చెప్పి, ఇప్పటి నుండి నీవు
గండకీ నదిగా ప్రవహిస్తూ ఉంటావని, ఆ గండకీ నదిలో నేను రాయి రూపంలో శాలిగ్రామం పేరుతో దర్శనమిస్తూ ఉంటానని, ఈ శాలిగ్రామము ఎవరింట్లో అయితే పూజిస్తూ ఉంటుందో వాళ్ళకు సకల సంపదలు కలుగుతాయి అని, అలాగే ఈ గండకీ నదిలో ఎవరైతే స్నానమాచరిస్తారో వాళ్ళ పాపాలు మొత్తం తొలగిపోతాయని చెబుతాడు.
నీ జుట్టు తులసి మొక్కగా మారి భూలోకంలో ప్రజలందరి చేత పూజింపబడుతుంది అని చెప్పి వరమిస్తాడు. ఇలా తులసి చెట్టు వెనక ఇంత కథ ఉంది. దేవతార్చనలో తులసి దళమునకు విశేష స్థానము ఉన్నది.
పూజలో అర్చనలో విష్ణుమూర్తికి పరమ ప్రీతికరమైనది ఈ తులసి దళం. ఎన్ని పుష్పములు ఉన్నా వాటికంటే తులసి దళములచే చేయు పూజ చాలా ఉత్తమమైనది. తులసిని ఎప్పుడు పడితే అప్పుడు కోయకూడదు. సాయం వేళలో, ఆదివారం, శుక్రవారం, ఏకాదశి, ద్వాదశి రోజులలో తులసిని తాకరాదు, కోయరాదు. అలాగే కానీ అర్చన కోసం తులసి దళమును కోయుటకు ఏ దోషం, దినదోషం, వారదోషం కానీ తిథి దోషం కానీ ఏమీ ఉండదు. దేవాలయాలలో ఇచ్చే తీర్థంలో కూడా తులసి దళమును వేస్తారు. ఈ తీర్థాన్ని సేవిస్తే అకాల మృత్యుహారకము, సర్వవ్యాధి నివారకము, సర్వపాపాలు పోవటానికి ఈ తీర్థాన్ని తీసుకుంటారు. ఈ తులసి దళమును మనం భక్షించటం వలన ఎంత పుణ్యం వస్తుందంటే నూరు చాంద్రాయణ వ్రతములు చేసినంత పుణ్యం కేవలం ఈ తులసి దళమును మనం తింటే వస్తుంది. ఈ తులసిలలో దాదాపు రెండు వందల పదహారు రకాల తులసులు ఉన్నాయి. ఇవి విష్ణు తులసి, కృష్ణ తులసి, శ్వేత తులసి, అర్క తులసి, లక్ష్మీ తులసి, వాణి తులసి, పార్వతీ తులసి, ఇలా రెండు వందల పదహారు రకాల తులసులు మనకు లభిస్తాయి. ఈ తులసి అనేది త్రిమాతల యొక్క అంశ, అంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతీ దేవుల అంశే ఈ తులసి. అలాగే తులసి చెట్టు మొదట్లో మనము నీరు మన కుడి చేతిని జాపి ఎడమ చేతితో నీరు పోస్తూ మంత్రాన్ని చదవాలి. ఆ మంత్రం నేను ఇక్కడ చెబుతాను. ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తే ఆ ఇంట్లో సంపదలకు కొదవ ఉండదని, స్త్రీలు సౌభాగ్యవంతులుగా ఉంటారని నమ్మకం. ఇప్పుడు స్క్రీ ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ మంత్రాన్ని మనం పూజ చేసేటప్పుడు చదివితే ఆ కృష్ణుడికి ఎంతో ఇష్టమంట. ఈ కృష్ణుడు ఈ విధంగా చెప్తాడు, ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎంతటి పుణ్యం లభిస్తుందంటే, మనం ఎవరికైనా స్థలదానం చేస్తే మనకి ఎంతటి పుణ్యమో ఆ స్థలము తులసి వనంతో కూడిన స్థలదానం చేసినంత పుణ్యం వస్తుంది. స్థలదానం చేస్తేనే మామూలుగా చాలా పుణ్యం, అటువంటి స్థలంలో ఇంకా తులసి వనంతో చేస్తే పుణ్యము చెప్పలేనంత అంత పుణ్యం లభిస్తుందంట ఈ తులసి మాతను ఈ విధంగా ఈ మంత్రంతో మనం పూజిస్తే. ఇది ఈ విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, మీకు కామెంట్ చేయండి. Thank you.